హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. అలాగైతే ఈరోజు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ వీడియో వచ్చేసి జొన్నలతో idli ఎలా చేయాలనేది నేను మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తానండి. జొన్న బియ్యం చూడండి, మనకి ఇవి ఎస్మార్ట్లో దొరుకుతాయండి. ఈ జొన్న బియ్యాన్ని మనం ఇడ్లీలు కానివ్వండి, దోశలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఇంట్లోని చపాతీలు ఇలాగా వెరైటీ వెరైటీలుగా మనం చేసుకోవచ్చండి. ఈ రోజుల్లో అయితే మాత్రం ఇవే మనకి ఆరోగ్యాన్ని ఇస్తాయండి. చిరుధాన్యాలు ఎంత మనం ఆహారంలో తీసుకుంటామో అంతే మనకు ఆరోగ్యం కూడా వస్తుందండి. కాబట్టి ఈ చిరుధాన్యాలని ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లోని ఇలా వెరైటీగా వెరైటీగా ప్రతి వంటకంలోని కూడా ఉపయోగించి మంచిగా ఆరోగ్యాన్ని అందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఈరోజు వీడియో ఈ చిరుధాన్యాలతో అంటే ఈ జొన్నలతో నేను ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేయాలనేది మీకు చేసి చూపిస్తానండి. నేను ఈ జొన్నలు ఒక అరకిలో జొన్నలు తీసుకున్నానండి. అరకిలో జొన్నలకి మిక్సీ పట్టాను. ఇదిగో చూడండి, రవ్వ వచ్చింది చూడండి. ఇది కూడా పిండి జల్లెడతో జల్లించుకోవాలండి ఈ రవ్వని. ఇదిగోండి, ఈ రవ్వ ఇలా వస్తుంది. మనకి తెల్ల రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ, ఆ రవ్వలాగా ఇలాగా వస్తుందండి. పిండి జల్లెడతో జల్లించుకున్నాక పావు కిలోకి అంటే అరకిలోకి తక్కువ, పావు కిలోకి ఎక్కువ వచ్చింది ఈ రవ్వ. దీన్ని పక్కన పెట్టుకుంటే దాంట్లో నుంచి జల్లించిన పిండి అండి ఇది. ఈ పిండితోటి కూడా మనము అట్లు వేసుకోవచ్చు, అలాగే చపాతీలు కూడా కాల్చుకోవచ్చండి. తర్వాత దానికి ముఖ్యంగా కావాల్సింది ఇదిగో చూడండి, ఇవి గుండు మినపప్పు అండి. మనము idli చేసుకుంటాం కదండి, ఆ గుండు మినపప్పు. ఈ పప్పుని మనం నానబెట్టుకోవాలి కడిగేసి. తర్వాత idli రవ్వ కూడా కొంచెం యాడ్ చేయాల్సి ఉంటుందండి. ఈ idli రవ్వని కూడా మనం ఉపయోగించాలి. ఈ మూడిట్లతో కలిపి మనం idli ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీకు నేను ఈ వీడియోలో క్లుప్తంగా చేసి చూపిస్తాను. వీడియోని ఎక్కడా కూడా క్లిప్ చేయకుండా, స్కిప్ చేయకుండా కంపల్సరిగా చూడండి. ఇడ్లీకి కావాల్సిన పదార్థాలన్నీ కూడా చూపించానండి. జొన్న బియ్యం ఇడ్లీకి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఈ ఇడ్లీని అంటే కొలతలు చూపిస్తున్నానండి. ఇదిగోండి మినప్పప్పు, ఇది ఒక పావు కిలో మినప్పప్పు తీసుకున్నాను నేను. ఇదిగోండి ఈ గ్లాసు పావు గ్లాస్ అండి, పావు కిలో మినప్పప్పు తీసుకున్నాను. దీనికి idli రవ్వ అండి.
సేమ్ ఈ రవ్వ కూడా మనకు జొన్న బియ్యం అరకిలో నేను మిక్సీ ఆడాను. మిక్సీ ఆడితే జల్లించిన తర్వాత పిండి కొంచెం వచ్చింది, మీకు చూపించాను ఆ పిండిని కూడా. ఇదిగండి ఈ రవ్వ వచ్చింది. ఇది కూడా సేమ్ ఇంతే క్వాంటిటీ ఉంది. ఇది అరకిలోకి తక్కువ, పావు కిలోకి ఎక్కువ అండి. ఇది తవ్వ అంటారండి. ఇది అరకిలో ఉంటుంది కాబట్టి ఇది అరకిలోకి తక్కువ, పావు కిలోకి ఎక్కువ వచ్చింది. సేమ్ ఇదే క్వాంటిటీ వచ్చింది ఇది కూడా. ఈ మూడు ఇలా తీసుకొని ఈ పప్పుని మనం idli రుబ్బుకి ఎలాగ ప్రిపేర్ చేసుకుంటామో అందరికీ తెలుసు. అలాగా కడిగేసుకొని రుబ్బు చేసుకొని దీన్ని కూడా కడిగేసి నానబెట్టుకొని రుబ్బుకునే ముందు దీన్ని కడుగుతాము. కడిగి కొద్దిసేపు నానబెట్టుకొని ఈ రుబ్బు అయిపోయిన తర్వాత ఈ idli రవ్వని కడిగేసి శుభ్రంగా పిండేసి ఈ రుబ్బులో కలుపుకుంటాము. తర్వాత ఈ రవ్వ కూడా మనకి జొన్నల రవ్వ కూడా అందులో యాడ్ చేసేసి మొత్తం అన్నీ కలిపేసుకొని సాల్ట్ వేసుకొని కలుపుకుంటాము. కలుపుకున్న తర్వాత ఇడ్లీలు వేసేసుకోవటమేనండి. అవి కూడా మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. మినపప్పు కడిగి నానబెట్టుకున్నాం కదండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి, రుబ్బు తయారు చేసుకోవాలి. ఇలాగా రవ్వ ఇందులో కలిపామండి. కొంచెం రుబ్బు అయితే నేను పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ idli నూకను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. idli నూక అంతా కూడా ఇలాగే యాడ్ చేసేసుకోవాలి. జొన్న రవ్వ అయితే వేసేసాను ముందే. మొత్తం ఇవన్నీ వేసేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కలిపేసుకొని ఉంచుకోవాలి. idli రవ్వ ఇందాక కలిపాను కదండి, అంటే కొంచెం సమయం ముందే కలిపాను, మీకు చూపించాను కూడా కలిపేటప్పుడు. ఇదిగండి ఇలా ఉంది. మనం కొంచెం రవ్వ అయితే కొంచెం రుబ్బు అయితే పక్కకు తీసేసుకున్నాము. రవ్వ అనేది మీకు చూపించిన రవ్వ అంతా కూడా ఇందులో కలిపేసాను. ఇలా ఉంది ఈ రుబ్బు. ఇంత కొంచెం గట్టితనంగా అంటే ఇలాగా అయిపోయింది. ఇప్పుడు దీనిలోని ఈ రుబ్బుని కూడా ఇంకో కొంచెం యాడ్ చేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇడ్లీలు వేసుకోవాలండి. చూడండి, మీకు చూపించిన రుబ్బులోని ఇంకొంచెం కలిపానండి ఇందులోని. ఇలా ఉంది. ఇందులో ఇంకా వాటర్ కూడా యాడ్ చేశాను నేను. ఇప్పుడు ఇడ్లీలు వేసుకోవచ్చు.
ఇలాగ అన్ని ప్లేట్ల్లోనూ కూడా ఇడ్లీలు వేసుకోవాలండి. ఇడ్లీ పాత్రలో వాటర్ వేసి మూత పెట్టేసి స్టాండ్ అందులో దించేసి మూత పెట్టేసి స్టవ్ వెలిగించేసుకోవడమేనండి. ఇడ్లీలు వేసి స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేశానండి. ఇప్పుడు ఈ ఇడ్లీలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మరలా ఉడికిపోయిన తర్వాత మరలా తీసి చూపిస్తాను మీకు. జొన్న బియ్యం ఇడ్లీలు రెడీ అయిపోయినాయండి. అయిపోవచ్చింది. ఒకసారి చూద్దాం. ఇదిగో చూడండి, ఇడ్లీలు అనేవి చాలా బాగా వచ్చినాయండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ జొన్న ఇడ్లీలు ఉడికిపోయినాయి. స్టవ్ ఆపేసుకొని, కాకపోతే ఇప్పుడే తీసుకోకూడదు, మనం తినే ముందు బయటికి తీసుకుంటే వేడివేడిగా బాగుంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఎంతో హెల్దీ కూడా. మనం ఈ చిరుధాన్యాలతో చేసుకునే ప్రతి వంటకం కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. కాబట్టి ప్రతి వంటకంలోని కూడా కొంచెం కొంచెం ఇలాంటివన్నీ యాడ్ చేసుకొని తీసుకుంటే మనం ఈ రోజుల్లో కొంచెం ఆరోగ్యం బాగా చూసుకునే వాళ్ళం అవుతామండి. కాబట్టి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండే జొన్న బియ్యం ఇడ్లీలు రెడీ అయిపోయినాయండి. మనం జొన్న రవ్వతో చేసుకున్న ఇడ్లీలు మామూలు ఇడ్లీలాగానే ఉన్నాయి. కాకపోతే ఇందులో మనము గుండు మినపప్పు యాడ్ చేసాము. అలాగని జొన్న బియ్యం అచ్చంగా చేసుకుంటే కనుక రావండి ఇడ్లీలు అయితే. కాబట్టి మీకు చూపించాను కదా, అన్ని కొలతల ప్రకారంగానే చేశాను. ఈ పిండి ఉన్న కొలది మనం ఏంటంటే సాయంత్రం చేశాను, మరలా ఉదయానికి అది కొంచెం గట్టి పడిపోయేటట్టుగా అనిపిస్తుంది చిక్కగా. ఆ దగ్గరికి కొంచెం మరలా ఇడ్లీలు వేసుకునేటప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉప్పు అది చూసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ జొన్న బియ్యం ఇడ్లీలోకి ఏ చట్నీ అయినా నప్పుతుంది. కానీ నేనైతే ఇదిగండి, ఇది నువ్వులతో చేశాను. దీన్ని నువ్వుల పొడి అంటారు కదండి, నువ్వుల కారపొడి. దీన్ని వేసుకొని ఈ ఇడ్లీని తింటే టేస్ట్ చాలా బాగుందండి. సూపర్ అండి, అసలు చాలా సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఈ ఇడ్లీని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.
చాలా బాగుందని మీరే కామెంట్ పెడతారు. కాబట్టి ఇడ్లీలు మీరు ట్రై చేయండి, ఎలా వచ్చాయి అనేది మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగైతేనే మేము తయారు చేసి పెట్టిన ప్రతి వీడియో కూడా మీ వరకు వస్తుందండి. మా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.